వారు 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 కూలోడు కారు పది లక్షల రూపాయలు కారు తగలెట్టేసిందంటే గుండె తరుక్కుపోతుందిరా.
ఓసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోరా. పిచ్చినా బిడ్డ, సమయానికి జాగ్రత్త పడకపోయి ఉంటే నారాయణ చేయి తిరిగి వచ్చేది కాదురా. కానీ ఆవిడ కారు మాత్రం తిరిగి వస్తుంది.
ఎలా?
ఎలా ఏముందిరా, ప్రమాదంలో కారు కాలిపోయిందని ఇన్సూరెన్స్ కి అప్లై చేస్తుంది, డబ్బు వస్తుంది, దాంతో కొత్త కారు కొంటది.
అయ్యో బాబోయ్,
అదేరా ఉన్నవాళ్ళ చమక్కులు. రైట్, టైం ఎంతైందిరా? నేను నారాయణ చూడడానికి హాస్పిటల్ వెళ్ళాలి, వస్తా.
వారిని ఇన్నాళ్ళు ఇలా ఎడమరి చెప్పేవాళ్ళు లేక మనకి ఇలా అన్యాయం జరిగిపోతుందిరా.
ఊరుకోవాయ్, యూనియన్ లీడర్ గా నేను అదే చెప్పాలనుకున్నా, రాజు ముందే చెప్పేశాడు. రూల్స్ మాకు తెలుసులే.
ఏంటో నీకు తెలుసు?
అలా అనకరా, ఆయనకి అన్ని తెలుసు. అమ్మగారు కాళ్ళు పిసుకుతాడు, అమ్మగారు బట్టలు ఉతుకుతాడు, అమ్మగారు కాయ.
నోరు మీరా పెద్ద చెప్పావు కానీ. రేయ్, ఇవాళ నుంచి మన యూనియన్ లీడర్ రాజారా.
ఊరుకనే. యూనియన్ లీడర్ అవ్వాలంటే ముందు ఎలక్షన్ జరగాలిగా.
నువ్వు రాజీనామా చేస్తున్నావు బిడ్డ.
నేను చేయను.
ఒరే నాన్న, రాజీనామా చేశారా?
నేను చేయను.
చేసేరా.
చేసారా?
నేను చేయను.
చచ్చిపోతారా రే?
నేను చావను.
చంపేండ్రా.
ఆడదానికి అసూయ ఉండొచ్చు, అందంగా ఉండాలన్న ఆశ ఉండొచ్చు, కానీ అర్థం లేని ఆవేశం ఉండకూడదమ్మా.
అతను నాకెదురు చెప్పాడు అంతే. I lost my temper. ఆ కోపంలో నేనేం చేస్తున్నానో నాకే తెలీదు.
ఇందులో అతను చేసిన తప్పే ఉంది.
అసలు ఆ హెడ్ స్ట్రాంగ్ ఫెలోకి ఉద్యోగం ఇప్పించింది మీరు. అతను వెనకేసుకురాకండి.
అతను హెడ్ స్ట్రాంగ్ మ్యాన్ కాదమ్మా, వర్కర్స్ లో చాలా స్ట్రాంగ్ మ్యాన్ అయ్యాడు. యూనియన్ లీడర్ గా అతన్నే ఎన్నుకోవాలని కార్మికులంతా నిర్ణయించుకున్నారు.
వాళ్ళనుకుంటే అతను నాయకుడైపోతాడా?
అవుతాడు, తప్పకుండా అవుతాడు. ప్రజల హృదయాలను తెలుసుకున్నవాడే నిజమైన నాయకుడు. కావాలంటే ఎలక్షన్స్ పెట్టి చూడు, యునానిమస్ గా అతను ఎలక్ట్ అవుతాడు.
నేను ఎలక్షన్స్ పెడితే కదా.
ఉన్న లీడర్ చేత రాజీనామా చేయించారట, ఎలక్షన్స్ పెట్టకేం చేస్తావు?
Hello, good morning.
Good morning.
రండి రండి.
అన్నట్టు కంగ్రాచులేషన్స్.
దేనికండి?
యూనియన్ లీడర్ కాబోతున్నారుగా.
ఆ మీ ఎలక్షన్స్ జరగాలి, గెలవాలి, నాకు డౌటే.
ఏం డౌట్ లేదు, మీరు నిలబడుతున్నారని తెలిసి అందరినీ భయపెట్టే మా మేడం కూడా భయపడుతున్నారు. మీకు తిరుగులేదు, విక్టరీ is yours.
తప్పకుండా గెలుస్తానంటారా? ఏది ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి. వా, జ్యోతిష్య పిత మహిళ ఉందండి ఫేసు. Thanks అండి, మీరు సార్.
సారీ అండి.
మీరేమనుకోకపోతే మీకు చిన్న కాంప్లిమెంట్.
ఏమిటండి?
మీ నవ్వు చాలా బాగుంటుంది.
ఊరుకోండి.
ఏముంది మీ డబ్బాలో?
ఉప్మా అండి.
తినండి, మీరే తినండి, ఎవరికి పెట్టద్దు, మీరు మటుకే తినండి. చాలు చాలండి, పాప మీకు ఉండాలిగా.
సరిపోతుందిలేండి.
అబ్బా,
ఏమిటండి?
ఈ ఉప్మా చేసింది ఎవరండి?
నేనేనండి.
అద్రింది.
Thanks అండి.
మీకు రాబోయే మొగుడెవడో కానీ భలే అదృష్టవంతుడండి, వాడు నోటి పంట పడినట్లే.
మేడం, నన్ను ఎన్నికల్లో నిలబడమంటారా?
ఎస్, డబ్బున్న వాళ్ళంటే ఆ రాజుకు పడదు. ఎలాగైనా యూనియన్ లీడర్ అయ్యి నా ఫ్యాక్టరీలో అల్లరి సృష్టించాలని అతని ప్లాన్. అతను నెగ్గకూడదు. He should not win. నేను ఓడకూడదు.
మేడం, మీ ఆశీర్వాదం ఉంటే స్వర్గానికైనా ఎక్కుతాను.
ముందు ఉట్టి వరకు వెళ్ళు, స్వర్గం సంగతి తర్వాత. తీసుకో.
మేడం, సారంగపాణి రంగనాయకులతో తిరగడం చూశాను. మీరు అతన్ని నమ్మి.
ఎవరిని నమ్మాలో ఎందుకు నమ్మాలో నీతో చెప్పించుకోవడానికి నిన్ను ఉద్యోగంలో పెట్టుకోలేదు. కొత్త యూనియన్ లీడర్గా సారంగపాణి ఎన్నికైనందుకు నేను అభినందిస్తున్నట్టు ముందుగానే లెటర్ టైప్ చేయి. కమాన్.
మేడం, వాతావరణం చూస్తే రాజా గెలిచెట్టున్నాడు.
<laughs> రాజా బూజా నా గాజా. ఈ ఫ్యాక్టరీ ఎన్నికల రిజల్ట్ బ్యాలెట్ బాక్స్ లో లేదు, నా గుప్పెట్లో ఉంది.
తీసుకో, ఎంత డబ్బు కావాలో తీసుకో.
ఎలక్షన్లో నువ్వు గెలవాలి,
యూనియన్ లీడర్ అవ్వాలి.
వర్కర్స్ ని రెచ్చగొట్టి ఫ్యాక్టరీలో గొడవలు రేపి ఫ్యాక్టరీ మూతపడేలా చేయాలి. దాంతో ఉమాదేవి జుట్టు పిక్కుని ఫ్యాక్టరీ లాకౌట్ చేస్తుంది.
డెఫినెట్లీ సార్, అప్పుడే ఉమాదేవి దిమ్మదిరిగి పడిపోతుంది. ఒక్కొక్కడు పది ఓట్లైనా వెయ్యాలి. ఆఫీసర్ మనవాడే, అర్థమైందా? ఓటైరా.
రే అగ్గిపెట్టివరా. నువ్వే సెక్షన్ రా? Fitting section.
అంటే మన సెక్షనే. ఏదోసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. రే, ఆ మధ్య నువ్వు నా చేత రోడ్డు మీద తనులుతున్నావాడు కదా, ఇక్కడేం పనిరా నీకు? ఎందుకు వచ్చా? క్యూలోకి ఎందుకు వచ్చావే? దొంగ కొట్టడానికి వచ్చావా? ఎందుకు వచ్చావు చెప్పా.
వీడు కూడా మనవాడు కాదు గురు.
వీడు కూడా మన గురు.
నారాయణ,
ఇదిగో బ్యాలెట్ పేపర్లు, ఇదిగో బాక్స్, వేసేయండి, ఓట్లేసేయండి.
హలో, ఎవరు? అయ్యగారా? నేనే సీతమ్మని మాట్లాడుతున్నాను. ఏమిటి, రాజు ఎలక్షన్లో గెలిచాడా? మెజార్టీ చాలా వచ్చిందా? అందరూ రాజుని పూలదండలతో ముంచేస్తున్నారా?
నువ్వు అలా రన్నింగ్ కమెంటరీ చెప్పక్కర్లేదు, ముందు ఫోన్ పెట్టే.
వస్తా గురు, చాలా హ్యాపీగా ఉంది.
అలాగేరా.
కొత్త యూనియన్ లీడర్ గారికి కంగ్రాచులేషన్స్.
ఇందులో నాదే ఉందండి. ఆ రోజు మీ చేతి ఉప్మా తిన్నాను, దాంతో అదృష్టం వరించింది.
ఊరుకోండి.
మీ చేతికే అనుకున్నాను, మీ నోటికి కూడా పవర్ ఉంది.
Thanks.
Time బాగుంది, మీ నోటితో ఏదైనా జరిగిపోతుంది. అదను చూసి మీ నాన్నగారిని ఓ మంచి మొగుడు కావాలని కోరుకోండి. మీరు కోరుకున్న మొగుడు దొరుకుతాడు.